Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎగ్ కర్రీని సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. యాక్చువల్గా నేను ఎగ్ కర్రీని గుడ్డు పులుసు అలాగే dhaba style egg curry కూడా మన ఛానల్లో చేసి పెట్టాను. ఇది ఇంకోలాగా egg curry మనం సింపుల్గా టైం లేనప్పుడు టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే గరిటంత ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకొని అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ ముందుగానే వేయడం వల్ల ఆనియన్ బాగా ఫ్రై అవుతుందండి. సో అందుకని నేను వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను టూ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి ఒక ఆనియన్ అయితే సరిపోయిందండి. మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్. మీరు ఎంతమందికి చేస్తున్నారో దానికి తగ్గట్టు క్వాంటిటీ అనేది తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం టమాటో ప్యూరీ చేసుకోవాలండి. ఒక ఫోర్ టమాటో తీసుకొని నేను ఇలా మిక్సీకి వేసేసుకున్నాను. టమాటా ప్యూరీని కూడా ఇలా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో ప్యూరీ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుందండి. ఆ పచ్చివాసన అంతా పోతేనే మన కర్రీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. సో చూడండి, ఇలా బాగా ఉడకాలన్నమాట. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నేనేం వాటర్ వేయకుండా ఇది బాగా ఫ్రై చేశాను. తర్వాత ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ముక్కాలు టీ స్పూన్ కారం అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఒక ముక్కాలు టీ స్పూన్ కారం అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసి బాగా ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని నేను ఇందులో యాడ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇది బాగా ఉడికించుకోవాలి. సో ఇది ఉడికే టైంలో మనం ఇప్పుడు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లను అనేది మనం ఫ్రై చేసుకుందాం. ఎప్పుడు మీరు egg curry ఏ విధంగా చేసినా కోడిగుడ్లు అనేది ఫ్రై చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఇలా స్ప్రెడ్ చేసుకొని నేనైతే త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఎగ్స్ మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న కర్రీలో వీటిని అనేది యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి కొత్తిమీర వేసుకొని దించేస్తే మనకి ఎంతో రుచికరమైన సింపుల్ టేస్టీ egg curry అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఎగ్స్ వేసేసిన తర్వాత నేను ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను అంతే. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.